ఒకప్పుడు దాని మీద ఏదైనా సలహా కావాలన్నా లేకపోతే ఏదైనా ఇన్ఫర్మేషన్ వెతకాలన్నా దొరికేది కాదు, చాలా కష్టంగా ఉండేది. ఇప్పుడు ఏ టైంలోనూ అంటే we are bombarded with information. ఒక్క సలహా అడిగితే వంద సలహాలు దొరుకుతున్నాయి. ఒక ఇన్ఫర్మేషన్ కుదిరితే వెయ్యి వెబ్సైట్లు వస్తాయి, వెయ్యి మంది వెయ్యి రకాలుగా చెప్తూ ఉంటారు. సో నేను ఎప్పుడు చెప్పేది ఒకటే, అన్ ఎంతమంది సలహాలు విన్నా అది నిజమా కాదా, అది పనికొచ్చేదా లేదా అని తెలుసుకునే మినిమం రీసెర్చ్, మినిమం కొంచెం టైం స్పెండ్ చేయకపోతే మోసపోయే అవకాశం ఉంది. మనం డైలీ పేపర్లలో చూస్తున్న ఫైనాన్షియల్ మోసాలు ఎలా జరుగుతున్నాయి, ఏది ఎలా ఇవన్నీ కూడా ఇన్ఫర్మేషన్ సరిగ్గా లేకపోవడము, దురాశకు పాలు కావడం వల్లనే మోసపోతూ ఉన్నారు. ఇది ఎందుకు చెప్తున్నా అంటే, నేను ఈ ఈ మధ్య రెండు మూడు రోజుల కింద ఎస్ఐపి చేసుకోండి, లాంగ్ టర్మ్లో మీకు మంచి రిటర్న్స్ ఉంటాయి, మంచి అలవాటు ఇదని నేను చెప్పాను. కింద మన ఫేస్బుక్ మిత్రుడు ఒక అతను వేరే పోస్ట్ ఒకటి నాకు కామెంట్ పెట్టాడు. వాడెవడో ఒక పోస్ట్ చేశాడు, ఏంటంటే ఈ ఎస్ఐపి మ్యూచువల్ ఫండ్ అన్ని బేకారు, ఒక ముప్పై ఏళ్ళ ఎస్ఐపి లెక్క ఒకటి చెప్పాడు. వాడు. నెలకు పదివేలు ముప్పై ఏళ్ళు చేసుకుంటే ఇంత అమౌంట్ వస్తుంది, అదేదో ముప్పై ఆరు లక్షలు ఏదో పెడితే మూడు కోట్ల చిల్లర వస్తాయి, కానీ పెద్ద అమౌంట్ అనుకోకండి, ఇందులో కమిషన్ ఇంత పోతుంది, ఇన్కమ్ ట్యాక్స్ ఇంత పోతుంది, అలాగే లాంగ్ టర్మ్ క్యాపిటల్ గెయిన్ ఇంత పోతుంది, ఇన్ఫ్లేషన్కి ఇంత అడ్జస్ట్ అవుతుంది, మిగిలేదు రెండు లక్షలు అని పెడుతున్నాడు. ఇట్లాంటి కాకి లెక్కలతో మోసాలు చేస్తూ ఉంటారు, జాగ్రత్తగా ఉండాలి. ఇన్ఫ్లేషన్ అనేది మ్యూచువల్ ఫండ్స్కే కాదు, అన్నిటికీ ఉంటుంది. సో ఇన్ఫ్లేషన్ని క్యాలిక్యులేట్ చేసి అది నాకేం రాలేదు అనుకోవడం ఒక మూర్ఖత్వం. రెండు, కమిషన్ మ్యూచువల్ ఫండ్స్ మీద ఉండదు. కమిషన్ ఆల్రెడీ ఫండ్ హౌస్లు క్యాలిక్యులేట్ చేసి అది అయిన తర్వాత ఎన్ఏవి డిక్లేర్ చేస్తుంది, మళ్ళీ సపరేట్ కమిషన్లు ఇవ్వాల్సిన అవసరం లేదు. రెండు, long term capital gain pay చేసిన తర్వాత ఇన్కమ్ ట్యాక్స్ ఏముండదు, అదే అదే ట్యాక్స్, ఇంకా దాని తర్వాత ఇన్కమ్ ట్యాక్స్ పే చేయడం ఉండదు. సో ఏ విధంగా చూసినా కూడా మీరు ఏ ఏ టైప్ ఇన్వెస్ట్మెంట్, రియల్ ఎస్టేట్ కావచ్చు, గోల్డ్ కావచ్చు, ఏది కూడా చిన్న మొత్తంలో పెట్టాలి. నెలకు ఒక వెయ్యి, ఐదు వేలు, లేదంటే కొంతమంది వ్యాపారాలు చేసేవాళ్ళు డైలీ వంద, ఐదు వందలు కూడా పెట్టుకునే వాళ్ళు ఉంటారు. ఇది ఇంకా దేంట్లో పెట్టరాదు. డైలీ ఐదు వందలు పెట్టి మీరు రియల్ ఎస్టేట్ కొనలేరు, గోల్డ్ కొనలేరు. మీరు చేయాల్సిందే ఏకైక ఏంటంటే మ్యూచువల్ ఫండ్స్ మాత్రమే కొనగలుగుతారు. మంచి ఫండ్స్ తీసుకోండి. అది ఎవరు నాలాంటి వాళ్ళు ఎవరు అడిగినా చెప్తారు, లేదంటే గూగుల్లో సెర్చ్ చేయండి, top five mutual funds last five ఇయర్స్లో ఏవి రిటర్న్ ఇస్తున్నాయంటే మీకు గూగుల్లో దొరికిపోతాయి. వాటిల్లో ఇన్వెస్ట్ చేయండి. ఒక మంచి అలవాటు ఇది. వాళ్ళు వీళ్ళు చెప్పింది గందరగోళానికి గురి కావద్దు. మీరు ఎంత తొందరగా ఎస్ఐపి అలవాటు స్టార్ట్ చేస్తే మీకు అంత మంచిది, అంత మంచి రిటర్న్స్ ఉంటాయి. మ్యూచువల్ ఫండ్స్ అనేది ఈ రోజు పెడితే రేపు ఎంత అవుతుందో చూసుకునేది కాదు. కనీసం ఒక ఐదేళ్ళు, పదేళ్ళు, పదిహేను ఏళ్ళ కాలానికి ప్లాన్ చేస్తే మంచి రిటర్న్స్ గ్యారంటీగా వస్తాయి.